తులసి మొక్క ప్రతి భారతీయ హిందూ ఇళ్లల్లో తప్పకుండా ఉంటుంది. ఇది అటు ఆరోగ్యాన్ని చేకూర్చే ఔషధ మొక్కగాను, ఇటు దైవిక మొక్కగాను పరిగణింపబడుతుంది. తులసి మొక్క సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి నివాస స్థానమని అంటారు. తులసిని పూజించడం, తులసి ముందు నిత్య దీపారాధన చేయడం వల్ల ఆ ఇల్లు సుఖ సంతోషాలతో విలసిల్లుతుంటుందని చెబుతారు. అంతేకాదు, తులసి మొక్క ఉన్న ఇంట్లోకి యమభటులు కూడా రాలేరు అనే మాట కూడా చెబుతారు. అయితే తులసి మొక్కను ఎప్పుడంటే అప్పుడు నాటడం మంచిదేనా అంటే కాదని అంటున్నారు పండితులు. తులసి మొక్కను ఏ రోజు నాటితే మంచిదో తెలుసుకునే ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఏదైనా మొక్కను నాటే ముందు వాస్తు నియమాలు పాటించడం మంచిదట. వాస్తు నియమాలు పాటించకపోతే వాస్తు దోషం వచ్చే అవకాశం ఉంటుంది. వాస్తు ప్రకారం తులసి మొక్కను గురువారం నాటడం చాలా మంచిది. ఇదే శుభప్రదం అని కూడా అంటారు. సాధారణంగానే గురువారాన్ని లక్ష్మీవారం అని అంటారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని కూడా చెబుతారు. గురువారం తులసి మొక్కను ఇంట్లో నాటితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవిని ఇంట్లో కొలువు తీర్చినట్టే అని అంటుంటారు. తులసి మొక్కను శుక్రవారం కూడా నాటవచ్చట. కేవలం తులసి మొక్క అనే కాదు, శుక్రవారం రోజు మొక్కలు నాటితే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుందట. జీవితంలో మంచి అభివృద్ధి, ఎదుగుదల ఉంటాయని అంటున్నారు. తులసి మొక్కను ఇంట్లో ఉత్తరం లేదా ఈశాన్య దిశలో నాటడం మంచిది. ఈ దిశలలో మొక్కను నాటితే అది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది. ఆర్థిక సమస్యలు ఉన్నవారు గురువారం లేదా శుక్రవారం రోజులలో తులసి మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అలాగే ఇంట్లో గొడవలు, కలహాలు, ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా కేవలం తులసి మొక్కను నాటి నిత్య పూజ చేసుకోవడం వల్ల తగ్గుతాయని అంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.